అట్లా కోస్తుంటే చూడండి ఎలా వస్తున్నాయో ముంజులు ఎలా కనిపిస్తున్నాయో. ఇవైతే నాలుగు లూంజులు అయితే ఉన్నాయి ఒకే తాటిముట్టుకి. చూడండి ఏ విధంగా అయితే ఒక రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి, ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఇంకొక కాయకైతే ఐదు లూంజులు కాడ ఉంటాయి అన్నమాట ఒకే ముట్టుకి. కాకపోతే అది ఇప్పుడైతే కనిపించలేదు, ప్రస్తుతానికి నాలుగే ఉన్నాయన్నమాట. నాలుగు లూంజులు ఉన్నాయి చూడండి, ఒకే కాయకు ఉన్నాయి. Hi friends, welcome to M G vlog videos. Friends ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో అయితే లైక్ చేసుకోండి. మన వీడియో ఏంటంటే ఈరోజు వేసవి కాలంలో ఇంకొక ఐటెం అయితే మీకైతే చూపించబోతున్నాము. అవేవే కాదు, తాటి ముంజులు. ఈ తాటి ముంజులు అయితే మీకైతే చూపించబోతున్నాము. ఇప్పుడైతే తాటి చెట్టు అయితే ఎక్కుతా ఉన్నాడు చూడండి ఎలాగ ఎక్కుతున్నాడో. ఇప్పుడు ఆ తాటి చెట్టు ఎక్కైతే మనకైతే తాటికాయలు అయితే కొట్టబోతున్నాడు. అలాగే ఎక్కుతా ఉంటారు కొంతమంది అయితే మోకేసుకుని మరీ ఎక్కుతా ఉంటారు. కాకపోతే మాది పల్లెటూరు కాబట్టి మా వాళ్ళు బాగా ఎక్కుతారనమాట చెట్లు కానీ, అందుకనే తాటి చెట్టు అయితే ఎక్కినాడు. ఎక్కేసి అయితే తాటికాయలు అయితే నరుకుతాడు అనమాట. ఇప్పుడు నైస్గా అలాగా దెబ్బలు పట్టుకొని ఎక్కాలి. ఇప్పుడు అట్లా నరుకుతుంటే అవి వచ్చి పడతాయి చూస్తుంది, కింద ఎలా పడతాయో చూద్దరు మీరే. వీడియోనైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. పెద్ద చెట్టు ఎక్కేసినాడు. తాటికాయ పడితే సరే దాపుకున్నాడు. బాలులు కనుక ఎగురుతున్నాయి తాటికాయలు. ఇంకా గొలగాడ ఉంటుంది ఆ పక్క. అంటే తాటి చెట్టు చుట్టూ అయితే మనకి తాటికాయలు అయితే ఉంటాయి. అట్లా మనం లేతవా ఒకరు పక్కన ఉంటాయి అనమాట. వాటిని చూసి అయితే నరకాలి. అవి చూసుకుని మరీ అయితే నరుకుతా ఉన్నాడు అనమాట. ఏట్లో లూంజులు ఉంటాయి, అవే నరుకుతారు. ఇప్పుడైతే అవి అయితే నరుకుతున్నాడు అనమాట. మీకైతే చూపిస్తాము నరికైతే. ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం తాటి గొల్లలు అయితే నరుకుతా ఉన్నాము. మా పొలంలో మీకు తాటి చెట్లు ఉండేది ఆల్రెడీ తెలిసే కదా. ఇప్పుడు తాటి చెట్లు అయితే మేము తాటికాయలు నరికి తాటి ముంజులు అయితే తీయబోతున్నాము. ఇప్పుడైతే చెట్టు చెట్టు ఎక్కిగాడి నరుకుతా ఉన్నారనమాట. ఇప్పుడైతే అవన్నీ పోగేసి మీకైతే తాటికాయలు ఎలా ఉంటాయి అనేది మీకైతే చూపించబోతున్నాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూసారు కదా తాటి చెట్టు ఎక్కి ఎలాగైతే నరుకున్నాడో. తాటికాయ దగ్గరికి అయితే పోదాము చూడండి. నరికిన తర్వాత ఎలా ఉన్నాయో తాటికాయలు అయితే. ఇవన్నీ ఇప్పుడు మనం దూరంగా పడుతున్నాయి అన్నమాట. ఇవన్నీ మనం వేరి పోగేసుకోవాలి. ఎంతలా పెద్ద గోల అయితే ఉందో చూడండి. అమ్మో ఇప్పుడు ఒకే కాడికైతే ఎన్ని తాటికాయలు అయితే ఉన్నాయి కదా, ఇలా ఉంటాయి తాటికాయలు. మనం అయితే కత్తితో నరుకుని మరీ తినాలి. ఇవన్నీ ఒక చోట చేరవాలి ఇప్పుడు మనం ప్రస్తుతానికైతే. అంటే పైనుంచి నరికినప్పుడు తాటి చెట్టు అయితే నరికేసి అయితే దిగుతా ఉన్నాడు అనమాట. అంటే నరికినప్పుడు కింద పడతాయి కదా, పడినప్పుడు ఇలాగ ఊడిపోయి వచ్చేస్తుంటాయి కొన్ని కొన్ని కాయలు.
ఇంకా కత్తిగా తెచ్చుకుంటే
ఇప్పుడైతే తాటి ముంజలు అయితే నరుకుతున్నాడు చూడండి ఎలా నరుకుతున్నాడో. అలాగా మనం సింపుల్గా నరికేసుకోవచ్చు. అట్లా కోస్తుంటే చూడండి ఎలా వస్తున్నాయో ముంజులు, ఎలా కనిపిస్తున్నాయో అలా ఉంటాయి తాటి ముంజులు. అంటే కొట్టు కొట్టే తాడైతే పెడతా ఉన్నాడు అనమాట. మన టౌన్లోకైతే అమ్ముకునే దానికైతే లూంజు ఎలా తీయాలనేది మీకైతే చూపిస్తున్నాము చూడండి. ఇలాగా అమ్మే వాళ్ళైతే ఇలాగైతే కట్ చేస్తారు అనమాట తాటిముట్టిని. అలాగా తాటికాయ అయితే ఒక కంచుకి పట్టుకొని అలా నరుక్కుంటా బావాలి రౌండ్గా చుట్టూరు అలా నరుక్కుంటా బావాలి తాటికాయని. అలా నరుక్కుంటా పోతే మనకి తాటి లుంజులు అనేది అలాగ బయటపడతాయి అన్నమాట. చూడండి ఎట్టున్నదో. కానీ వాళ్ళకి కత్తులు ఒక ఎట్టా ఎలా ఉంటాయి, ఒక గాలపం గనక కత్తి ఉంటుంది, కూసుకుంటుంది వాళ్ళకి.
ఓకే.
అలాగ పొడిసి లేపగానే వాళ్ళకి వచ్చేస్తుంటాయి అనమాట సింపుల్గా. అమ్ముకునే వాళ్ళకైతే అది పనిగా తెచ్చి పెట్టుకుంటారు అటుమిటి కత్తిని. కానీ మనం ఉన్న దాంట్లోనైతే తెచ్చుకుని అయితే నరుకుతున్నాం చూడండి ఎలా వచ్చేస్తుందో. ఎలా వచ్చేస్తాయి. ఎలా వచ్చేసి అయితే అమ్ముకునే దానికైతే ఇలా తీసుకొని తాటి ముంజుల్ని టౌన్కి ఎత్తుకుని పోయి అమ్ముతారనమాట. ఒకటో రెండో కాదు, బుడ్గునలు బుడ్గునలు ఎత్తుకుని పోయి అమ్ముతారనమాట. అమ్మేటప్పుడు మీరు కూడా ఒకసారి కొనుక్కుని మరీ తినండి, టేస్ట్ ఎలా ఉన్నది మాకు కూడా కామెంట్లలో అయితే తెలపండి మీరైతే. మనకు తాటి ముంజులు కనుక లేకుంటే నీళ్ళు నీళ్ళుగా ఉండాలనుకుంటే ఈ పక్కంలోకి అయితే నరుక్కోవాలి. అన్ని నీళ్ళకాయలే. ఇప్పుడు నీళ్ళకాయల మీద ఉన్నాయన్నమాట తాటి ముంజులు. ఇంకా లేతకాయగా ఉంది ఇదా, ఇంకా లేతకాయ ఇది.
చూడండి ఎలా ఉన్నాయో, నొక్కితే నీళ్ళు వస్తాయి. చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో అలా ఉంటాయి. నీళ్ళకాయలు అన్నమాట ఇవి. నీళ్ళు ఎట్ట వస్తున్నాయి అంటే అలా వస్తున్నాయి అన్నమాట. ఇవి నొక్కగానే నీళ్ళు శువ్వని చిమ్ముతాయి. అదే అమ్ముకోవాలంటే ఇంకొకరు ఆ ముద్ర నుంచి ఒక మీడియంలోకి అయితే తాటి ముంజలు అయితే తీసి అయితే అమ్ముతారనమాట. మేము అమ్మే దీనికైతే నాలుగు తాటి ముంజలు ఉన్నాయి. చూడండి మీకు ఎదురుగానే నరికినాడు కదా, నాలుగు తాటి ముంజలు అయితే ఉన్నాయి. ఈ తాటి చెట్లనైతే మేమైతే నరికినాము. ఆ చెట్టు కిందనైతే కూర్చొని అయితే మేము తాటి ముంజలు అయితే నరుక్కుని అయితే తింటున్నాము. ఒక కత్తి తెచ్చుకుని ఉన్నా కూడా గబా నరికి పోయినారు. ఒక కత్తే తెచ్చుకుంటామే మనము.
డౌట్ ఉంది, ఎక్కరు ఎక్కలేదు ఎక్కరు ఎక్కలేదు అనేసి
అదైతే చిన్న గుల్ల, చిన్న గుల్ల అయినా కూడా సరే మనకి నీళ్ళైతే బాగుంటాయి తాగేదానికి, అవి తినేదానికి, ఊటుకుని తినేదానికి బాగుంటాయి మేలకాయలు. కో వారకాయ వస్తుంది. తాటి ముంజలు అయితే నరికేసినాము. ఒకసారి అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఇవైతే నాలుగు లూంజులు అయితే ఉన్నాయి ఒకే తాటి ముట్టుకి. చూడండి ఏ విధంగా అయితే ఒక రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి, ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఇంకొక కాయకైతే ఐదు లూంజులు కాడ ఉంటాయి అన్నమాట ఒకే ముట్టుకి. కాకపోతే అది ఇప్పుడైతే కనిపించలేదు, ప్రస్తుతానికి నాలుగే ఉన్నాయన్నమాట. నాలుగు లూంజులు ఉన్నాయి చూడండి, ఒకే కాయకు ఉన్నాయి. ఇంకా గాడి నరుకుతా ఉన్నారు. మీకైతే నరికిన కాడికైతే చూపించినాము. ఇవైతే ఇప్పుడు మేమైతే టేస్ట్ అయితే చేయబోతున్నాము. ముందుగా అయితే నాలుగు లుంజులు ఉన్నదైతే ఎత్తుకున్నాను నేనైతే. ఇంక పిల్లకాయలు కాడ ఎత్తుకుని అయితే తింటారు. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి నీళ్ళైతే ఎలా జిమ్ముతున్నాయో. నీళ్ళకాయలు అన్నమాట ఇవి. తాటి ఈ తాటికాయలు పక్క మీడియంలో కొట్టుకుంటేనే మనకి నీళ్ళు దొరుకుతాయి. ఇవి నీళ్ళు తాగితే వేసవి కాలంలో చల్లగా ఉంటాయి అన్నమాట. అలా చేస్తే మనం ఇలా లోడుకుని అయితే తినాలి. సూపర్. మన టెంకాయ నీళ్ళ కన్నా ఇంకా అద్దరిపోనే తాటికాయల నీళ్ళైతే.
వేసవి కాలానికి మంచిది కదా.
హాయ్ ఫ్రెండ్స్, తాటికాయలు అయితే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇలాగ తాటికాయలు నరుకుని తింటే మాత్రంకి చల్లగా ఉంటాయి. తాటి ముంజలు తినేదానికి కూడా బాగుంటుంది. చూడండి ఎలా ఉన్నాయి తాటి ముంజలు. అంటే మామూలుగా టౌన్లో అయితే నరికైతే అమ్ముతా ఉంటారనమాట. అప్పుడు తిని చూడండి మీకే అర్థమవుతుంది. కాకపోతే వాటిలో నీళ్ళు తక్కువగా ఉంటాయి. అవి లూంజులు తీసి పెట్టుంటారు కదా, వాటిలో నీళ్ళు తక్కువగా ఉంటాయి. ఇలా నరుకుని తింటే మాత్రం నీళ్ళు అయితే ఉంటాయి. సూపర్.
నాయన తలకాయ. సుమనా ఎలా ఉంది తాటికాయ? తినాలంటున్నారు, తాటికాయలు తినాలనేసి అందరూ అయితే వచ్చేసినారు. చూడండి ఇంకా ఎన్ని తాటికాయలు ఉన్నాయో, నరకాల్సినట్టు కూడా ఉన్నాయి. నరుకుని అయితే ఇంకా తింటా ఉన్నాము.
పై పోటీ మీకు ఎవరు గాబాని తినేస్తారో.
ఇంతవరకు ఒక కాయ తినలే నేను, నాలుగు కన్నుల కాయ, నాలుగు లూంజులు ఉన్నాయి కదా, ఇప్పుడు రెండు తిన్నా, ఇది మూడు అయితే తింటా ఉన్నాను. ఒక కాయకే ఇంత సోబట్టి ఇంక ఇవన్నీ ఎప్పుడు తినేదో ఏమో అర్థం కావటం లేదు. తింటా ఉన్నారు ఇంకా గడే.
ఆ పిల్లకాయలు కంప్లీట్ చేస్తారు.
ప్రవీణ్ ఎట్టుందిరా టేస్టా?
బాగుంది.
బాగుందా? తినండి అయితే, బాగుంది బాగుంది అంటున్నారు. మీరు కూడా అయితే ఒకసారి మీ పల్లెటూర్లలో పోయి ట్రై చేయండి. తాటి ముంజలు చాలా బాగుంటాయి. ఈ వేసవి కాలంలో తింటే చల్లగా ఉంటుంది అనమాట. మన తినేటప్పుడు మన కడుపులో చల్లగా ఉంటుంది. ఇవి ముంజలు కాడే మనం తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సర్రట ఇవి అయితే ఇంకా లేతకాయలు, ఇవి చిన్న కలుగులు ఉన్నా కూడా సరే నీళ్ళు ఉంటాయి అన్నమాట వీటిల్లో.
ఒక పక్క వాళ్ళు తింటా ఉంటే ఒక పక్క అయితే నరికి పెడతా ఉన్నాడు
హాయ్ చెప్పు, హాయ్ చెప్యా నేను చూపేస్తాదా?
చెప్పురా పరపోయింది. చిన్న తినాలి, ఎట్ట తింటే పొరపోతుంది మళ్ళీ. ఇవి ఊటేటప్పుడు నీళ్ళు తాగేటప్పుడు నెమ్మదిగా తాగాలి, లేకపోతే పొరపోతుంది అనమాట.
బాగా
నేనైతే ఫినిష్ చేయను ఒకసారి. ఇప్పుడు రెండు కాయ అంటే రెండు లూంజులు ఉన్నాయి, అవి అయితే తింటున్నారు. అదేంటా ఉన్నారు. తాటి ముంజలు అయితే అయిపోయి వచ్చేసినాయి. అవి నరికినట్టు అయితే తినేసినారు. అయినా కూడా సరే ఇంకా మనకైతే ఇంకా తాటికాయలు అయితే ఉన్నాయి అన్నమాట. అవి కూడా నరుకుని అయితే తినేస్తారు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే తాటి చెట్టు ఎక్కి మరి తాటికాయలు కొట్టుకుని మరి మీకైతే చూపించినాం. మన వేసవి కాలంలో ఇంకా ఒక ఐటమ్ అంటే దొరికేది పల్లెటూర్లలో ఇవే తాటికాయలే. ఈ తాటికాయలు నరుక్కుని ముంజులు తింటున్నది సూపర్గా ఉన్నాయి, చల్లగా ఉంటాయి.
కూల్గా.
ఇవి నీళ్ళు కానీ తాగినా ఆ నీళ్ళు కాడ మనం ఒంటికి గడ రుద్దుకున్నా కూడా చెమటకాయలు అనేవి లేవన్నమాట. అంత బాగుంటాయి అన్నమాట. వీటి గురించి మనకు కూడా ఒక చిట్కాలు కూడా అయితే ఉన్నాయి వీటిల్లో. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. Bye friends, bye.
Like చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ లైక్
లైక్ చేయండి ఫ్రెండ్స్. తాటి ముందు లాస్ట్లో.
లైక్.